చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ అధికారం రాబోతున్నట్టు రకరకాలుగా సర్వేలు అయితే వచ్చాయి. ప్రస్తుతం దీనిపైన మనతో మాట్లాడింది విజయవాడ పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి కేశినేని చిన్ని ఉన్నారు, మాట్లాడదాం. సార్, ఎగ్జిట్ పోల్స్ అన్నీ వచ్చేసాయి, మరో 2 రోజులు రిజల్ట్ కూడా రాబోతుంది. ఎగ్జిట్ పోల్స్ పట్ల మీ రియాక్షన్ ఏంటి?
ఇవాళ సుమారు 21 ఎగ్జిట్ పోల్స్ వస్తే 18 exit polls Telugu Desam, Janasena, Bharatiya Janata Party అధికారంలోకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాబోతున్నాయని ఇస్తున్నాయి. మొత్తం అన్ని సర్వేలు దాదాపుగా నేషనల్ న్యూస్ ఛానల్స్ అయితే కంప్లీట్గా అన్నీ కూడా ఒకే మాట మీద తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ అధికారంలో రాబోతున్నాయని ఇస్తున్నారు. అంతకుముందు మీ టీవీలో కూడా ఇచ్చిన ప్రకారం అంతకన్నా అత్యధికంగా సీట్లు మేము వాళ్ళ కైవసం చేసుకోబోతున్నాం. ఎగ్జిట్ పోల్స్ ఎక్కడా కూడా 5 ఎంపీ సీట్లు మించి నేషనల్ సర్వేస్లో వైసీపీకి ఇవ్వటం లేదు. మేమైతే ఈ ఎగ్జిట్ పోల్ని మించిన రిజల్ట్ రాబోతుందని మేము అనుకుంటున్నాం. ఆల్రెడీ మా శ్రేణులు ఆనందంగా ఉన్నారు. కానీ మేము అనేది ఏంటంటే ప్రతిపక్ష హోదా కూడా వైకాపాకి దక్కదని మా అందరం కూడా తలుచుకుంటున్నాం. ఎందుకంటే ఆ విధంగా ప్రజల తీర్పు ఉండబోతుంది. తప్పకుండా ప్రతిపక్ష హోదా లేని రాష్ట్రంగా ఇవాళ మాకు ప్రతిపక్షం అనేది లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమికి భారీ విజయం నమోదు కాబోతుంది.
అంటే ఎగ్జిట్ పోల్స్కి అంటే కూటమికి సంబంధించి కూటమి వైపు ఓటర్లు టర్న్ అవడానికి ఏ ఏ ఫ్యాక్టర్స్ పనిచేశారు అనుకుంటున్నారు?
ప్రభుత్వం మీద విరక్తి, ప్రభుత్వం ఏ కార్యక్రమంలోనూ ఒక్క సంక్షేమమే కాదు, అభివృద్ధే కాదు, ముఖ్యంగా మన పిల్లలకు ఉద్యోగాలు, అన్నిటికన్నా మంచి ధరల పెరుగుదల, అసలు దేంట్లోనూ కూడా ఈ ప్రభుత్వం ఏ ఒక్క దాంట్లో కూడా సరిగ్గా పనిచేయలేదని వాళ్ళు ప్రజలు తలంచుతున్నారు. కాబట్టి chandrababu naidu గారి ప్రభుత్వాన్ని 2014 నుంచి 19 చూసినాక ఈ ఒక్క ఛాన్స్ అని అందరూ ప్రజలు మోసపోయి ఈ వైకాపాకి అధికారం ఇచ్చారు. అది కూడా భారీ అవకాశం ఇచ్చారు. అటువంటి భారీ అవకాశం నుంచి ప్రతిపక్ష హోదా కూడా లేని స్థితికి ప్రజలు తీసుకొస్తున్నారంటే ప్రజలు ప్రభుత్వం మీద ఎంత విసిగిపోయి ఉన్నారో మనం అర్థం చేసుకోవాలి.
సార్, అంటే పార్లమెంటు స్థానాలకు సంబంధించి దాదాపు 19-20 వరకు చాలా మెజారిటీ సంస్థలు మీకు అనుకూలంగా ఎగ్జిట్ పోల్స్ ఇచ్చాయి, ఎలా చూస్తారు?
మేమైతే 22 నుంచి 24 స్థానాలు రాబోతున్నాయని మేము అనుకుంటున్నాం. దేశం మొత్తం కూడా ఎన్డీఏ ప్రభ అదే విధంగా ఉంది. ఎన్డీఏ ఆధ్వర్యంలో వాళ్ళ దేశ రాజధానిలో ప్రభుత్వం ఏర్పాటు కాబోతుంది, కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు కాబోతుంది. కాబట్టి అది కూడా మాకు ఆనందకరమైన విషయమే. ఎందుకంటే మేమందరం కూడా ఎన్డీఏలో మెంబర్లు. మేమైతే ఎగ్జిట్ పోల్స్ 20, 21 ఇచ్చారు, కానీ మేమైతే 22 నుంచి 24 దాకా లోక్సభ స్థానాలు వస్తాయని మేమందరం అనుకుంటున్నాం.
మొదటిసారి మీరు పోటీ చేశారు, ఎగ్జిట్ పోల్ దాదాపు మీరు కూడా విజయం ఖాయమనే వచ్చింది, ఎలా చూస్తారు?
నేను గత 2 నెలల నుంచి కూడా చెప్పేది అదే, ప్రజలు విసిగిపోయి ఉన్నారు, chandrababu naidu గారు ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారు, మా నాయకులు కార్యకర్తలు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు, మేమందరం ఏకతాటి మీద పనిచేస్తున్నాం, కూటమి బ్రహ్మాండంగా పనిచేస్తుంది, జనసేన తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ యొక్క కలయిక అద్భుతంగా జరిగింది, ఓట్ ట్రాన్స్ఫర్ బ్రహ్మాండంగా జరిగింది, నాయకులు కార్యకర్తలు అన్ని పార్టీల వాళ్ళు క్షేత్రస్థాయి నుంచి గత 2 నెలల నుంచి కష్టపడి పనిచేశారు. వాళ్ళ బాధ వాళ్ళ కోపం అంతా కూడా ప్రజలు బాధ కోపం కసితో ఓట్లు వేశారు. తప్పకుండా భారీ మెజార్టీ రాబోతుంది. అందులో నేను భాగస్వామ్యం అనేది నేను 2 నెలల ముందు కూడా నుంచి చెప్తున్నా. ఇక్కడ నాకు పోటీయే లేదు, తప్పకుండా భారీ విజయం నమోదు కాబోతుందని చెప్పాం. అదేవిధంగా అందరూ సహకరించడం వల్ల భారీ విజయం మేము ఇక్కడ నమోదు చేయబోతున్నాం.
సార్, కొన్ని సంస్థలు ఆరామస్తాన్ లాంటి కొన్ని సంస్థలు వైసీపీకి దాదాపు 94 నుంచి 110 స్థానాలు వస్తాయని కొన్ని సర్వేలు ఇచ్చాయి. వాటిని ఎలా
ఏమంటే 2-3 సర్వేలు, ఇప్పుడు 18 సర్వేలు మా దగ్గరకు వస్తాయి. ఏదో 2 ఇద్దరు ముగ్గురు ఏది రకరకాల విన్యాసాలు. కొంతమంది సీట్లు కావాలని అడిగిన వాళ్ళు ఉన్నారు, సీట్లు ఇవ్వకపోవడం వల్ల అలిగిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఆర్థిక పరిస్థితి వల్ల అలిగిన వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ మేము చేయకుండా నిజాయితీగా ఉన్నాం కాబట్టి వాళ్ళు అట్లాంటి వాటికి కొన్ని ఆశపడి ఉండొచ్చు. అట్లాంటి వాళ్ళు రకరకాల సర్వేలు ఇస్తాయి కాబట్టి 4వ తారీఖు వీళ్ళందరి యొక్క అది ప్రజల యొక్క ఏ విధంగా తీర్పు చెప్పమంటారో వీళ్ళ క్రెడిబిలిటీ దెబ్బతినబోతుంది.
సార్ అంటే 4వ తారీఖు కౌంటింగ్ జరగబోతుంది. ఎగ్జిట్ పోల్స్ దాదాపు కూటమి వైపే మెజారిటీ సంస్థలు ఇచ్చాయి. ఇప్పుడు కౌంటింగ్ రోజు ఏదన్నా హింసాత్మక ఘటనలు కానీ ఏమన్నా జరిగే అవకాశం ఉందనుకుంటున్నారా?
మీరు ఇంకోటి అర్థం చేసుకోవాలి, గత 10 రోజుల నుంచి వాళ్ళ యొక్క భాష, వాళ్ళ యొక్క బాధ, వాళ్ళ ఎలక్షన్ కమిషన్ మీద ఒక కంప్లైంట్, ఆఖరికి కౌంటింగ్ సెంటర్లో కూడా దౌర్జన్యం చేయమని కోరడం చూస్తే మేము ఓడిపోతున్నాం అని ఫ్రస్ట్రేషన్లో బాధతో ఇటువంటి స్టేట్మెంట్ ఇస్తున్నారు.
Sir
కాబట్టి ఆ రోజు ఓటమి వీళ్ళు ఎప్పుడో అంగీకరించేశారు. ఏదో 2-3 సంవత్సరాలు అడ్డుపెట్టుకుని వీళ్ళు చేసేది ఏంటంటే కౌంటింగ్ ఏజెంట్లు ఎవరో దొరకకుండా పోతారని 2-3 సంస్థలు, దాంట్లో ఒకనొక సంస్థ అయితే ఈ టికెట్ రానందుకు కూడా కసితో కోపంతో ఇటువంటి శ్రేణులు నరకాసుర వధ చేశాం. అందరం కలిసి జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ నరకాసుర వధ చేశాం. తప్పకుండా ఎదురు పక్షం అనేది ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేయబోతున్నాం. అందరూ ఆనందంతో కానీ ఆనందంతో ఉండగాని ప్రజా సమస్యలను పట్టించుకుని ప్రజలకి ఏ సమస్య లేకుండా chandrababu naidu గారు జనసేన భారతీయ జనతా పార్టీ పాలనలో మనం అందరం క్రమశిక్షణ గల కార్యకర్తలుగా ఉండి ప్రతిపక్షంలో ఏ విధంగా ప్రజల చెంతన ఉన్నామో అధికార పక్షంలో కూడా అదే విధంగా ప్రజల చెంతన ఉండి ప్రజల సేవ చేసుకుని వారి మన్ననలను పొందుదాం అందరం అని కోరుకుంటున్నాను.
okay, thank you sir. మొత్తంగా నరకాసుర
రాష్ట్ర ప్రజలందరూ, అంతేకాకుండా దేశ ప్రజలందరూ ఎదురు చూస్తున్న ఎగ్జిట్ పోల్ ఫలితాలు వస్తున్నాయి. ఇవాళ 21 సంస్థల ఎగ్జిట్ పోల్ ఫలితాలు 18 సంస్థలు భారీ మెజారిటీతో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాబోతున్నాయని వాళ్ళ సర్వేలు చెప్తున్నాయి. అసలు వాళ్ళు ఇచ్చిన సర్వేలను మించి ఈ కూటమికి జనాదరణ రాబోతుంది. ఇవాళ ఏబీపీ నేషనల్ మీడియా ద్వారా వచ్చిన సర్వే ప్రకారం ప్రతిపక్ష హోదా కూడా జగన్ రెడ్డికి దక్కలేని పరిస్థితి. మేమందరం కూడా అదే అనుకుంటున్నాం. ఈ సర్వేలను మించి కూడా ఫలితాలు రాబోతున్నాయి. ఈ సర్వేలకే ఆనందంగా ఉన్నారు తెలుగు ప్రజలందరూ. రేపు ఫలితాలు దీనికన్నా ఇంకా అదనంగా జగన్ రెడ్డి అంటే వైసీపీ పార్టీ ప్రతిపక్ష హోదా కూడా కోల్పోబోతుంది. ఇది రాష్ట్ర ప్రజలందరూ ఎంతో ఆనందంగా ఎదురు చూస్తుంది. ఏదో ఒకళ్ళిద్దరు సర్వేల్ని కౌంటింగ్ ఏజెంట్లు కూడా రాని విధంగా ఉండే పరిస్థితి రాబోతుంది. కాబట్టి ఏదో 2-3 సర్వేల్ని తమ సొంత సంస్థ ద్వారా చేపించి కొన్ని 2-3 సర్వేలు వదలగలిగారు. కానీ అత్యధికంగా 18 సర్వే, 21 సర్వేల్లో 18 సర్వేలు తెలుగుదేశం అధికారంలోకి రాబోతుందన్నది అందరికీ ఒక ఆనందకరమైన విషయం. తప్పకుండా మే 4వ తారీఖు సాయంత్రం మా తెలుగుదేశం శ్రేణులు మంచి పండగ వాతావరణం దీపావళి జరుపుకోబోతున్నాం. అంతేకాకుండా రాష్ట్ర ప్రజలు కూడా ఈ నరకాసుర వధ చేయబోతున్నారనే ఆనందంలో ఉన్నారు. 4వ తారీఖున బ్రహ్మాండంగా chandrababu naidu గారు అధికారంలో రాబోతున్నారు. వైకాపా ప్రభుత్వానికి, వైకాపా పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా రిజల్ట్స్ రాబోతున్నాయి. అందరికీ ఈ అవకాశం ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం అందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఉందా?
1 1 1 తీసుకుంటా, 1 1.
Okay, thank you. ఫలితాలు వస్తున్నాయి. వాళ్ళ 21 సంస్థలు ఎగ్జిట్ పోల్ ఫలితాలు ఇస్తే 18 సంస్థలు భారీ మెజారిటీతో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాబోతున్నాయని వాళ్ళ సర్వేలు చెప్తున్నాయి. అసలు వాళ్ళు ఇచ్చిన సర్వేలను మించి ఈ కూటమికి జనాదరణ రాబోతుంది. ఇవాళ ఏబీపీ నేషనల్ మీడియా ద్వారా వచ్చిన సర్వే ప్రకారం ప్రతిపక్ష హోదా కూడా జగన్ రెడ్డికి దక్కలేని పరిస్థితి. మేమందరం కూడా అదే అనుకుంటున్నాం. ఈ సర్వేలను మించి కూడా ఫలితాలు రాబోతున్నాయి. ఈ సర్వేలకే ఆనందంగా ఉన్నారు తెలుగు ప్రజలందరూ. రేపు ఫలితాలు దీనికన్నా ఇంకా అదనంగా జగన్ రెడ్డి అంటే వైసీపీ పార్టీ ప్రతిపక్ష హోదా కూడా కోల్పోబోతుంది. ఇది రాష్ట్ర ప్రజలందరూ ఎంతో ఆనందంగా ఎదురు చూస్తుంది. ఏదో ఒకళ్ళిద్దరు సర్వేల్ని కౌంటింగ్ ఏజెంట్లు కూడా రాని విధంగా ఉండే పరిస్థితి రాబోతుంది. కాబట్టి ఏదో 2-3 సర్వేల్ని తమ సొంత సంస్థ ద్వారా చేపించి కొన్ని 2-3 సర్వేలు వదలగలిగారు. కానీ అత్యధికంగా 18 సర్వే, 21 సర్వేల్లో 18 సర్వేలు తెలుగుదేశం అధికారంలోకి రాబోతుందన్నది అందరికీ ఒక ఆనందకరమైన విషయం. తప్పకుండా మే 4వ తారీఖు సాయంత్రం మా తెలుగుదేశం శ్రేణులు మంచి పండగ వాతావరణం దీపావళి జరుపుకోబోతున్నాం. అంతేకాకుండా రాష్ట్ర ప్రజలు కూడా ఈ నరకాసుర వధ చేయబోతున్నారనే ఆనందంలో ఉన్నారు. 4వ తారీఖున బ్రహ్మాండంగా chandrababu naidu గారు అధికారంలో రాబోతున్నారు. వైకాపా ప్రభుత్వానికి, వైకాపా పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా రిజల్ట్స్ రాబోతున్నాయి. అందరికీ ఈ అవకాశం ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం అందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.